అక్కినేని హీరో నాగ చైతన్య నటిస్తున్న చిత్రం తండేల్. మత్స్యకారుల బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ మూవీకి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. నేచురల్ బ్యూటీ సాయి పల్లవి ఈ మూవీకి హీరోయిన్ గా నటిస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. న్యూ ఇయర్ సందర్భంగా ఈ మూవీకి సంబంధించి క్రేజీ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఆ క్రేజీ అప్డేట్ ఇప్పుడు మీకోసం.
జనవరి నాలుగున రెండో సింగిల్ను విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. నమో నమ శివాయ అంటూ సాగే పాటను జనవరి నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు విడుదల చేయనున్నట్లు పోస్టర్ను షేర్ చేశారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి బుజ్జి తల్లి అనే క్రేజీ సాంగ్ ఫస్ట్ సింగిల్ను విడుదల చేశారు. ఈ లవ్ సాంగ్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయింది. సింగర్ జావేద్ అలీ ఆలపించిన ఈ సాంగ్ ఆడియన్స్ ను ఆకట్టుకుంది. ఈ పాటకు శ్రీమణి లిరిక్స్ అందించగా దేవిశ్రీ సంగీతం అందించారు. thandel movie అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీవాస్ నిర్మిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని డి మచ్చిలేశం గ్రామంలో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందిస్తున్నారు. ఈ మూవీ ఫిబ్రవరి ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.